నెల్లూరు జిల్లా అల్లూరు మండలం అల్లూరు గ్రామస్తులు అందరూ కలిసి జనవరి పదమూడున శ్రీ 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 పోలేరమ్మ తల్లి గ్రామోత్సవాన్ని నిర్వహిస్తారు. అందులో భాగంగా ఇక్కడ కనిపిస్తున్న అమ్మవార్లకు రకరకాల పూలలంకరణ చేసి చక్కగా అందగించి మంచిగా అయితే రెడీ చేస్తున్నారు. ఇకపోతే ఆ రోజు అర్ధరాత్రి పన్నెండు గంటలకు అమ్మ వీధుల్లో సాంప్రదాయమైన మేళతాళాలతో, రకరకాల డ్యాన్స్ గ్రూపులతో అందరితో కలిసి ఊరేగింపుగా వచ్చి మరుసటి రోజు సాయంకాలం కానీ మధ్యాహ్నం కానీ అమ్మవారు గుళ్ళోకి వెళ్ళడం జరుగుతుంది. ఇందులో చాలా రకరకాల ప్రోగ్రామ్స్ అయితే ఉంటాయి. అలంకరణ అయితే బాగా చేస్తారు. ఈ సంక్రాంతి పండగ దినాల్లో అమ్మవారి ఉత్సవం కూడా ఒక పండగలాగానే జరుగుతుంది. ఎంతోమంది రాష్ట్రాల నుంచి వస్తారు.